జూన్ ఇరవై రెండు నుండి ఇరవై ఎనిమిది వరకు వృశ్చిక రాశి వారికి ఈ వారపు రాశిఫలాలు. ఈ వారం వారికి అంతర్దృష్టి, కొత్త అవకాశాలు, సంబంధాలలో స్పష్టత లభిస్తుంది. ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. వృశ్చిక రాశి వారఫలాలు. వృశ్చిక రాశి వారికి ఈ వారం స్పష్టత లభిస్తుంది. మీ అంతర్దృష్టి వ్యక్తిగత, వృత్తిపరమైన విషయాల్లో మీకు మార్గదర్శనం చేస్తుంది. కార్యాలయంలో కొత్త అవకాశాలను అన్వేషించడానికి ఇది మంచి సమయం. మిమ్మల్ని మీరు నమ్మండి. కొత్త అనుభవాలకు సిద్ధంగా ఉండండి. సంబంధాల్లో స్పష్టంగా, నిజాయితీగా మాట్లాడండి. మీకు అవసరమైన మద్దతు లభిస్తుంది. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. కానీ దినచర్యను సమతుల్యంగా ఉంచుకోవడంపై శ్రద్ధ వహించండి. ఆనందకరమైన సమయం గడుస్తుంది. మీ ప్రేమికుడిని ఊహించని ఆశ్చర్యాలతో సంతోషపరచవచ్చు. రొమాంటిక్ లంచ్ లేదా డిన్నర్ ప్లాన్ చేయడానికి ఇది మంచి సమయం. మీరు మీ బంధానికి విలువ ఇస్తున్నారని, మీ భాగస్వామికి తగినంత వ్యక్తిగత స్పేస్ ఇవ్వండి. భాగస్వామితో ఉన్నప్పుడు మీ మాటల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొన్ని వ్యాఖ్యలను మీ ప్రేమికుడు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఇది సమస్యలకు దారితీయవచ్చు. మీ వైఖరి ఇక్కడ చాలా ముఖ్యం. ఒంటరిగా ఉన్న వృశ్చిక రాశి వారికి ఈ వారం ఒక ఆసక్తికరమైన వ్యక్తి తారసపడవచ్చు. వృశ్చిక రాశి జాతకులు ఈ వారం పనిలో ముందుకు వెళ్ళండి. మీ నాయకత్వ లక్షణాలు ప్రకాశిస్తాయి. ప్రధాన ప్రాజెక్టులలో ముందుకు వెళ్ళడానికి మీకు సహాయపడతాయి. బృంద కృషిని మెరుగుపరచడానికి సహోద్యోగులతో సహకరించండి. అవసరమైతే మెంటార్స్ సలహాలను తీసుకోవడాన్ని పరిగణించండి. కొత్త అవకాశాలు వాటంతట అవే రావచ్చు. కాబట్టి సాధ్యమైన పురోగతిపై ఒక కన్ను వేసి ఉంచండి. ఈ వారం మీ ఆర్థిక దృక్పథం జాగ్రత్తగా ఆలోచించడం, ప్రణాళిక వేసుకోవడం ముఖ్యం అని సూచిస్తుంది. మీ బడ్జెట్ను అంచనా వేయడానికి, మీ ఖర్చులు మీ దీర్ఘకాలిక లక్ష్యాలకు అనుగుణంగా ఉన్నాయని నిర్ధారించుకోవడానికి ఇది అనుకూల సమయం. ఆవేశంతో ఖర్చు చేయకుండా ఉండండి. వీలైనంత వరకు పొదుపుపై దృష్టి పెట్టండి. పెట్టుబడుల ద్వారా లేదా అదనపు ఆదాయ వనరుల ద్వారా మీ ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరచుకోవడానికి ఆచరణాత్మక మార్గాలను అన్వేషించండి. ఆర్థిక భద్రతను పొందడానికి అప్రమత్తంగా ఉండండి. శ్వాస సంబంధిత సమస్యలు ఉండవచ్చు. ఆస్తమా ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. మహిళలకు చర్మ సంబంధిత సమస్యలు రావచ్చు. జంక్ ఫుడ్కు దూరంగా ఉండండి. మధుమేహ వ్యాధిగ్రస్తులు తమ ఆహారం విషయంలో శ్రద్ధ వహించాలి. వైదిక జ్యోతిష్య వాస్తు నిపుణుడు ఇమెయిల్, ఫోన్ తొమ్మిది ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటి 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 సున్నా ఏడు సున్నా ఆరు సున్నా. ఈ వారం వృశ్చిక రాశివారు స్వస్థత, సమతుల్యతను కాపాడుకోవడంపై దృష్టి పెట్టాలి. జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ముఖ్యం.